పారాచ్యూట్ లీడర్ మార్గాని భరత్ గల్లీ స్థాయి లీడరు కన్నా దిగజారి విమర్శలు చేస్తున్నాడని టీడీపీ నాయకులు ధ్వజమెత్తారు. ఒకప్పుడు భరత్ గల్లీకి ఎక్కువ ఢిల్లీకి తక్కువ అనుకునేవారని ఇప్పుడు అంతకన్నా దిగజారి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుపై అవాకులు చవాకులు మాట్లాడుతున్నాడని మండిపడ్డారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో గురువారం టీడీపీ పార్లమెంటు కమిటీ ఉప అధ్యక్షులు Majji Rambabu, Rajahmundry Rajahmundry chamber of commerce అధ్యక్షుడు తవ్వ రాజా, ఇరవై మూడవ డివిజన్ ఇన్ఛార్జి ఇన్నమూరి దీపు మీడియాతో మాట్లాడారు. మజ్జి రాంబాబు మాట్లాడుతూ భరత్ మీట్ పెడితే రాజమండ్రి దిగబడ్డాడని ప్రజలు తెలుసుకోవాలని, భరత్ నువ్వు గల్లీకి ఎక్కువ ఢిల్లీకి తక్కువ అని భావించిన జగన్ మొన్నటి ఎన్నికల్లో నిన్ను రాజమండ్రి సిటీకి పరిమితం చేస్తే ఇక్కడ చితికల పడ్డావని ఎద్దేవా చేశారు. నీ స్థాయికి స్థానిక రాజకీయాలు మాట్లాడడం మానేసి నువ్వు స్టేట్ లీడర్ వని నీకు నువ్వే ఊహించుకునేవాడివని, రాజమండ్రి సమస్యలు చెప్పకుండా ఎక్కడెక్కడ విషయాలు మాట్లాడుతున్నావెందుకు అని నిలదీశారు. నువ్వు ఎంపీగా ఎక్కడ నుంచి పోటీ చేశావో, మొన్న చిత్తుగా ఓడిపోయినప్పుడు ఎక్కడ నుండి పోటీ చేశావు? రాజమండ్రి నుంచే కదా. మరి నువ్వు రాజమండ్రి పేపర్ మిల్లు సమస్య గురించి ఎందుకు మాట్లాడవు? పేపర్ మిల్లు దగ్గరకు వెళ్ళి మాట్లాడమంటే వెళ్ళవు, ఎందుకంటే పరంపర కార్మికులు తిరగబడతారని భయమా అని ప్రశ్నించారు. రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళవు, మంచిదే. మరి ఓ పెద్దాయన చనిపోతే మార్చురీ వద్దకు నువ్వు ఎందుకు వెళ్ళలేదు? ఎంతసేపు శవరాజకీయాలు చేస్తావని మజ్జి రాంబాబు మండిపడ్డారు. అంజలి తల్లిదండ్రులను జగన్ వద్దకు తీసుకు వెళ్ళావు, ఏం ఉద్ధరించావు? జగన్ నుంచి వారికి ఏమైనా ఆర్థిక సాయం చేయించావా? లేదు. పోనీ నువ్వేమైనా వారికి ఆర్థిక సహాయం చేశావా? అండగా ఉన్నావా? లేదు. మరి నువ్వు ఊడబొడిగించింది ఏముంది? బిల్డప్ బాబాయ్ అని గాలి తీసేశారు. మా కూటమి నాయకులు అంజలి కుటుంబానికి ఇరవై లక్షల వరకు ఆర్థిక సాయం చేస్తున్నారని తెలిపారు.
సంబంధం లేని విషయాల మీద బురద చల్లడం, మా ఎమ్మెల్యే మీద బురద చల్లడం మానుకుంటే ఢిల్లీకి ఎక్కువ గల్లీకి తక్కువ, ఢిల్లీకి తక్కువ గల్లీకి ఎక్కువ కింద ఆ నాయకుడు ఎంపీగా పనికిరాడు. రాజమండ్రి అర్బన్ రూరల్ ఎమ్మెల్యే లేదు కాబట్టి చక్కగా దున్నుకోవడానికి భర్తగా భర్త గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పంపించడం జరిగింది. అక్కడ ఢిల్లీలోని ఫెయిల్ అయ్యాడు, ఇక్కడ మన సిటీలోనూ కూడా ఫెయిల్ అయ్యాడు. ఈ విషయాన్ని గ్రహించుకోకుండా పారాచూట్ ఎమ్మెల్యే అంటే బిల్డప్ బాబాయ్ వచ్చాడంటే ప్రెస్ మీట్ పెడితే బిల్డప్ బాబాయ్ వచ్చాడని లెక్కేసుకుంటారు ప్రజలందరూ. ఇవాళ మనం గురించి, రాజమండ్రి గురించి ఎమ్మెల్యేగా పోటీసి ఇక్కడ మీ గురించి మాట్లాడకుండా స్టేట్ గురించి మాట్లాడి ఏదేదో మాట్లాడుతున్నాడు ఆయన. ముందు రాజమండ్రిలో ఏంటి, మీరు ఎమ్మెల్యేగా పోటీ చేశారు, పోటీ చేసి ఓడిపోయిన తర్వాత రాజ మెసేజ్ పంపుదాం అనుకున్నారు. రాజమండ్రి ప్రజలకి ఏదైతే మా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం నుంచి మాకు చెప్పవలసిన సూచనలు ప్రజల గురించి మంచి చెప్పి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని చాలాసార్లు చెప్పాము మీకు. అది చేయండి. అది చేయకుండా ఆయన చిత్తుగా ఓడిపోయిన సంగతి కూడా తెలుసు. అలాగే అస్తమానం మాట్లాడితే గవర్నమెంట్ హాస్పిటల్ గురించి మాట్లాడతారు, కానీ ఆయన పేపర్ మిల్ గురించి ఎందుకు మాట్లాడతలేదో నాకేం అర్థం అవ్వట్లేదు. ఈ పరంపర కార్మికులకి అంతా మోసం చేసి వాళ్ళని ఇరకాటంలో పెట్టి వాళ్ళ లబ్ధి అంతా కూడా ఆయన కాజేసి ఇవాళ ఏదైతే పేపర్ మిల్ ఉందో ఆ పేపర్ మిల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధలు ఏంటో చూడడానికి ఎందుకు వెళ్ళట్లేదని నేను ఈ భరతరామ్ గారిని ప్రశ్నిస్తున్నాను. వెళ్తే పరంపర కార్మికులు తిరగబడతారనా, ఆయన్ని భయపడుతున్నారా ఏంటో మాకు అర్థం అవట్లేదు. ఇకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ విషయంకి వస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి సందర్శించి ఓకే బాగానే ఉంది, మీరు సందర్శించవచ్చు. సందర్శించి మొన్న ఒక పెద్ద ఆయన చనిపోతే గవర్నమెంట్ హాస్పిటల్ వరకు వెళ్ళి మీరు మార్చిలోకి ఎందుకు వెళ్ళలేదు, ఆయన ఎందుకు చూడలేదు? సబ్జెక్ట్ ఆయన గురించి వెళ్ళి ఆయన గురించే ఏడు ఎక్కడున్నాడు అని వెతికి లేరండి ఆయన చనిపోయారని చెప్పిన తర్వాత వెళ్ళడం ఆయన్ని పరామర్శించడానికి వెళ్ళి చనిపోయారని చెప్పిన తర్వాత మీరు ఆయన గురించి వెళ్ళిన వాళ్ళు ఎందుకు మార్చిరి వరకు వెళ్ళలేకపోయారు? అలాగే అంజలి అన్న అమ్మాయి మరణించడం చాలా బాధాకరమైన విషయం. ఆ అమ్మాయి మరణించక ముందు వాళ్ళ తల్లిదండ్రులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్లారు. మీరు ఏ లబ్ధి కోసం తీసుకెళ్లారు? శవ రాజకీయాలు చేయడానికి తీసుకెళ్లారా? వాళ్ళకి ఏం చేశారు ఇప్పటివరకు? ఏమీ చేయలేదు. మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? రాజమండ్రిలో మీరు ఇన్ఛార్జిగా వాళ్ళకి ఏమైనా న్యాయం చేశారా? అక్కడి వరకు తీసుకెళ్ళి ఒక పది రూపాయలు ఏమన్నా వాళ్ళకి సాయం చేశారా? వాళ్ళని ఏమైనా ఇబ్బందుల నుంచి తొలగించే కార్యక్రమం ఏం చేశారా? మా కూటమి ప్రభుత్వం సుమారు ఇరవై లక్షల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారు ఈ మాల తీసిన వెంటనే వాళ్ళకి భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రెండు లక్షల రూపాయలు ఇవ్వడానికి రెడీ అయ్యారు. మీరు వాళ్ళ మీద ఏమైనా అభిమానం ఉండి వాళ్ళ తల్లిదండ్రులు కాపాడాలనుకుంటే రాజకీయాలు ఇలాంటి రాజకీయాలు చేయకుండా వాళ్ళని కాపాడడానికి మీ పార్టీ తరఫున మీ తరఫున ఏం చేస్తారని సభాముఖంగా మీరు మీడియా ముఖంగా చెప్పండి, వాళ్ళకి చెయ్యండి, శాబాష్ అనిపించుకోండి. చేస్తున్న వాళ్ళ పేర్లు అడ్డం అన్నది కరెక్ట్ కాదు. అది అలా ఉంటుండగా.
చిన్న సినిమాలో చిన్న పాత్ర గురించి వివరించారు. మోహన్ బాబు వస్తుంటే అందరు దూరంగా తప్పుకుంటూ ఉంటారు. అతను ఏమనుకుంటాడంటే నన్ను భయపడి తప్పుకుంటున్నాడు అనుకుంటారు, కానీ అతని దగ్గర వాసన చూసి తప్పుకుంటున్నారని అతను గ్రహించక పక్కనోడు చెప్తాడు అన్నమాట. అలాగే ఈ గాలి ఎంపీ తను చేసి తను పెట్టే నాలుగు ప్రెస్ మీట్లు కానీ కొంప మాటలు కానీ అతని దగ్గర ఉన్నోళ్ళే భరించలేకపోతున్నారు. పొద్దున్న నుంచి లెగిస్తే ఎమ్మెల్యే గారు స్నానం చేశారా, ఎమ్మెల్యే గారు బాత్రూమ్కి వెళ్ళారు, ఇతను ఇదే కావాలి ఇతను. ఇంకా వేరే వ్యవహారం ఏం లేదు. ఇంకా మా ఎమ్మెల్యే గారిని టార్గెట్ చేసాడు. నువ్వు ఢిల్లీ రాజకీయాలు కాదు కదా, గల్లీ రాజకీయాలకు కూడా పనిచేయవని నేను నిరూపిస్తాను. నాతో పోటీ చేయి బ్యాలెట్ పేపర్లతో. నీకు చాలాసార్లు సవాళ్ళు ఇచ్చాను, అయినా నువ్వు స్వీకరించట్లేదు. ఎవరెవరితో పెట్టిస్తున్నావు ప్రెస్ మీట్, కనీసం నువ్వు సమాధానం కూడా చెప్పట్లే. అలాగే ఇంకో విషయం ఏంటంటే, కరోనాలో ఇతను ఏదో చేశానని చెప్తున్నాడు. అందరి దగ్గర ఫండ్స్ బెదిరించి తెచ్చుకుని వాళ్ళ ఆ చెరుకూరిలో మొత్తం వేరు చేశాడు అనమాట. అందరు కరోనా భయంతో చనిపోతుంటే అక్కడ కూడా రీల్స్ అనమాట ఇతను అక్కడ చెరుకూరిలో. అతనే ఇతను ఏమనుకుంటున్నాడంటే, ఇతను ఏం చేసినా చెల్లుతుంది, డబ్బు ఉంది కదా ఏం చేసినా చెల్లుతుంది అనే వ్యవహారంతో ఉన్నారు. ఆదిరెడ్డి భవానీ ట్రస్ట్ ద్వారా అప్పుడు ఎంత సాయం చేశారో మాకు తెలుసు. వాసు గారు ఆయన సొంత డబ్బులతో మొత్తం రాజమండ్రి అంతా ఎలా చేశారో మాకు తెలుసు. ఆ రోజు ఆటో డ్రైవర్లకు కానీ మొత్తం ఎవరెవరు ఇబ్బందులు ఉన్నారో ఆ రోజు ఆయన చేసిన సాయం మామూలు సాయం కాదు ఆదిరెడ్డి వాసు గారు భవానీ ట్రస్ట్ ద్వారా. అలాగే ఈ మధ్యన ఒకడే కూర్చుని ఏదో పిచ్చోడ్లాగా ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నాడు ఈ మధ్యన. అసలు ఇతని స్థాయి ఏంటంటే కొన్ని పిచ్చెక్కిస్తుందేమో అనుకుంటున్నాను నేను. మళ్ళీ అతను చూసి మా ఎమ్మెల్యే గారు ఏదో ఎవరికైనా చిన్న చిన్న తప్పులు వస్తే మాట్లాడితే అది పట్టుకుని వ్యంగ్యంగా మాట్లాడటం. ఇంకా ఇతను పిచ్చోడు మీద రాయిలా వేస్తారో ఇంకా అలా రాళ్ళు వేయించుకునేటట్టు ప్రవర్తించేలా ఉన్నాడు ఇతను. జగన్మోహన్ రెడ్డి గారు అదృష్టం ఏంటంటే ఇతను పదకొండు మందిలో ఇతను ఒకటి నగ్గలేదు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కూడా తోసి నువ్వు పార్టీ నడపడం నేను నడుపుతున్నాను అంటాడు. అతను అదృష్టవంతుడు చాలా, ఆ పదకొండు మందిలో ఇతను నగ్గకపోవడం, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని కూడా పక్క తోసేవాడు. నీకు ఒకటే చెప్తున్నాం, నువ్వు ప్రజా సమస్యల్లో రా అన్నీ చేసుకుని వాసు గారిని చూసి నేర్చుకోమని ఫస్ట్ నేను చెప్తున్నాం.
ఉందంటే గడిచిన ప్రభుత్వంలో ఉన్న మాజీ ఎంపీ భరతరామ్ గారు అవాకులు చవాకులు ఏదో పది రోజులు టూర్ వెళ్తాడు వస్తాడు ప్రెస్ మీట్ పెడతాడు, ఏమో అర్థం పర్థం లేని మాటలు మాట్లాడతాడు.
పెట్టనా? ఇది ఇందులో ఉండట్టు.
గవర్నమెంట్ హాస్పిటల్ గురించి చెప్పినప్పుడు గడిచిన ప్రభుత్వం ఐదేళ్ళు అధికారంలో ఉండగా గాడిదలు కాశాడా గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితులు బట్టి ఐదేళ్ళు గాడిదలు కాసి ఇవాళ ఎనిమిది నెలల్లో మొత్తం ప్రక్షాళన జరిగిపోవాలని జరిగే పని కాదు అది.
పెట్టు పెట్టు.
కూటమి ప్రభుత్వంలో ఆదిరెడ్డి వాసు గారు నెగ్గిన వెంటనే ఫస్ట్ టైం ఆయన కోరింది ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూసిన తర్వాత అట్లీస్ట్ డెడ్ బాడీస్ పెట్టడానికి ఫ్రీజర్ బాక్సులు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో లేని పరిస్థితి. అటువంటి పరిస్థితిలో మమ్మల్ని పిలిచి వర్తకుల్ని పిలిచి ఆయన మీకు ఇలా పరిస్థితి ఉందండి, మీరు ఏమైనా స్పాన్సర్ చేయించండి అంటే సుమారు నాలుగు లక్షల వ్యయంతో నాలుగు ఫ్రీజర్ బాక్సులు మేము స్పాన్సర్ చేసామండి గవర్నమెంట్ హాస్పిటల్. నెక్స్ట్ రీసెంట్గా వేసవి తాపం, వేసవకాలం మంచి మంచినీరు అందుబాటులో ఉండాలని చూసుకుని మంచినీరు వెంటనే ఆర్ఓ ప్లాంట్ ఇమీడియట్గా నెలకొల్పడం జరిగింది. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లోను, ఆర్టీసీ కాంప్లెక్స్లోను ఎక్కడైతే పబ్లిక్ యాక్సెస్ ఎక్కువ ఉంటుందో ప్రప్రథమంగా అక్కడ మనం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈయనేదో గాలికి వస్తాడు, గాలికి వెళ్తాడు, ఈ మాట్లాడితే ఈవీఎం ఎమ్మెల్యే అంటే వీళ్ళు ఎమ్మెల్యేలు పదకొండు మంది నెగ్గారు, వాళ్ళందరూ బ్యా ఓ బ్యాలెట్ పేపర్ మీద నెగ్గారా, ఈవీఎంల మీద నెగ్గారా? ఏం మాట్లాడతాడో వైన ఉండదు, ఏం చేస్తాడో వైన ఉండదు, పద్ధతి ఉండదు, పాడు ఉండదు, టైం ఉండదు. అలాగే గడిచిన ప్రభుత్వంలో ఎంపీ గారి హయాంలో కూడా మెయిన్ రోడ్లో వర్తకులు కానీ, చిన్న చిన్న వర్తకులు కానీ, పెద్ద వర్తకులు కానీ చాలా నిత్యం వేధింపులతో గురి చేసేవారండి. అలాగే మేము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదిరెడ్డి వాసు గారు నేతృత్వంలో మేమందరం చిన్న చిన్న సమస్యలు ఏమన్నా మేము వర్తకులకి సత్వరం పరిష్కరిస్తున్నాము. అలాగే రీసెంట్గా గడిచిన వారంలో మేము ప్రజా దర్బార్, వర్తక దర్బార్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వర్తక దర్బార్లో చాలా చిన్న చిన్న సమస్యలు మా దృష్టికి వచ్చాయి, వెంటనే సత్వరం పరిష్కరించామండి ఆ సమస్యలు కూడా. సో ఇటువంటి దయించి ఇటువంటి ఎంపీలని, మాజీ ఎంపీలు అసలు ప్రోత్సహించద్దు. అతని స్థాయి ఏంటంటే ఇవాళ ఎంపీ స్థాయి ఊహించుకుంటున్నాడు. అతను టౌన్ ప్రెసిడెంట్, రాజమండ్రి నగరానికి టౌన్ ప్రెసిడెంట్, ఆ స్థాయిలోనే మాట్లాడాలి. మాట్లాడితే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తారు, లేదా నారా లోకేష్ బాబు గారిని విమర్శిస్తాడు. అసలు ఏం మాట్లాడతాడో అర్థం పర్థం లేదు అతనికి. మతి భ్రమించి మాట్లాడతాడో మతుండి మాట్లాడతాడో ఏమీ అర్థం కావట్లేదు మాకు. నగరంలో సమస్యలు ఏముంటే ఆ సమస్యలు మా దృష్టికి తీసుకురండి. మీరు నేరుగా చెప్పే ధైర్యం లేకపోతే సోషల్ మీడియా ఉంది, సోషల్ మీడియా వేదికగా తీసుకురండి, ఆ సమస్యల పరిష్కారం మేము చేస్తాం. అసలు నీ ఎంపీలాడుతూ ఐదేళ్ళు ఏం చేసావు మాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఒక రోడ్డు లేదు, వార్డులో నలభై రెండు వార్డులు అధ్వానమైన రోడ్ల పరిస్థితులు ఉన్నాయి, మున్సిపల్ క్వాలిటీలు అధ్వానంగా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నాం మేము. మా పనులు మమ్మల్ని చేసుకోలేకుండా చాలా మా టైంను వృధా చేయించి పనికి మళ్ళీ ప్రెస్ మీట్లు అన్నీ పెడతాడు ఈయన.